ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నా. అలాగే మరి క్రిస్మస్ కొరకు ముందుగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా. క్రీస్తునకు పుట్టుక గురించి అనేకమైనటువంటి విషయాలను మనం ధ్యానిస్తూ ఉంటాం, వాటిని అవగాహన చేసుకుంటూ ఉంటాం. అలాగనే క్రీస్తుని గురించి అనేక విషయాలతో పాటుగా ఆయన జన్మ రహస్యాన్ని కూడా మనం అనేక మార్లు చర్చించుకుంటూ ఉంటాం. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ సమయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ముందుగా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువలన అనేకులకు చేరబడుతుంది. అలాగే మీరు షేర్ చేసినందువలన అనేకులు చూడగలుగుతారు. క్రీస్తుని ఎరగిన వారు చూడగలుగుతారు, ఎరిగిన వారు చూడగలుగుతారు. కానీ క్రీస్తుని ఎరిగిన వారి కంటే ఎరగిన వారు చూస్తే దేవుడు చెప్పిన మాట ప్రకారం భూలోకమందు ఒక పాపి రక్షింపబడితే పరలోకమందు గొప్ప సంతోషము ఆనందము ఉంటుందని తెలియజేయబడుతుంది కదా వాక్యం. కనుక ప్రియమైనటువంటి వారులారా, అనేకులకు మీరు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ పరిచయం చేయండి, చేరవేయండి, షేర్ చేయండి. అనేకులకు పరిచయంతో పాటుగా సబ్స్క్రైబ్ చేసుకోమని తప్పనిసరిగా మీరు చెప్పాలని నా యొక్క చిన్న మనవి. దయచేసి ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ ఉన్నాను. ఇప్పుడు దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్తలో అలాగే లూకా సువార్తలో కూడా మనం చూసినట్లయితే యేసు క్రీస్తు జన్మ వంశావళి అనేటటువంటి ఒక మాట మనకి కనిపిస్తుంది. అది ఏమిటంటే నేను చదువుతాను చూడండి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడు అయిన యేసుక్రీస్తు వంశావళి. ఇదే విధంగా లూకా సువార్తలో కూడా మనకు కనిపిస్తుంది. మొదటిగా మనం చూసినట్లయితే ఆది కాండంలో వంశావళి మొత్తం మనకి కనిపిస్తుంది. కానీ ఆ వంశావళి గురించి ఇప్పుడు నేను చెప్పలేను. కానీ ఈ వంశావళిలో ఒకటైన మాటలు చూసుకొని మనం ముగింపు చేసుకుందాం. మనకి క్రీస్తు పూర్వము క్రీస్తు లేడు. క్రీస్తు శకంలో క్రీస్తు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు మన మధ్యలో ఉండి ఆయన పరమునకు కొనుపోబడ్డాడు. ఆ విషయాన్ని అక్కడితో వదిలేస్తే రెండో విషయం ఏమిటంటే, ఈ లోకానికి క్రీస్తు రావడానికి గల ప్రధాన కారణం ఏమిటి అంటే, ఒక మాటలో చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఏమిటి అంటే అక్కడ చెప్పబడినటువంటి విషయం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అన్నటువంటి నారుడి కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చారు. ఎందుకు అంటే నిజమే, ఆయన చెప్పిన మాటలు ఏ భేదము లేదు. సర్వ మానవాళి కూడా పాపము చేసి దేవునికి విధేయులుగా కాకుండా అవిధేయులుగా నిలుస్తూ దేవుని ఎదుట పాపులుగా నిలవబడ్డారు. వారిని రక్షించుట కొరకు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ఉన్నారు. ఆ చెప్పబడినటువంటి మాట మనం చూసినట్లయితే ఇక్కడ చెప్పబడుతుంది. ఆ యొక్క మొదటి అధ్యాయంలో చివరి వచనాల్లోకి వచ్చినట్లయితే అక్కడ ఏం చెప్పబడుతూ ఉందంటే, చూడండి, నేను చదువుతూ ఉన్నాను. ఆ మాట ఏంటంటే, రెండవ అధ్యాయంలో చెప్పబడిన మాట అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఏమిటి అంటే చూడండి, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ఎవరిని రక్షించడానికి వచ్చాడండి? తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించటానికి ఆయన వచ్చాడు, రక్షించటానికి ఆయన వచ్చాడు, క్షమించటానికి ఆయన వచ్చాడు. ఈ విషయాన్ని ముందుగా మనం గమనించాలి. ఏం చెప్పబడుతుందంటే ఆయన యూదుడు, యూదుల రాజు అని చెప్పబడుతూ ఉంది కదా. మరి ఆయన యూదుడిగా పుట్టాడా లేదంటే ఇంకా వేరేగా పుట్టాడా అంటే యూదుడిగానే పుట్టాడు. యూదా దేశములోని స్వల్పమైనటువంటి గ్రామమైనటువంటి బెత్లెహేము పట్టణంలో ఆయన పుట్టాడు. ఒకటి మొదటి పాయింట్. రెండు, ఆయన అక్కడ పుట్టటానికి ముందు యూదా గోత్రంలో పుట్టాలి, అది దేవుని చిత్తమై ఉన్నది. అందుకే యూదా ఎవరు అనేది మనం యూదాలో నుంచి ఎందుకు రావాలి, యూదా ఎవరు అని ఆలోచిస్తే యాకోబు యొక్క సంతతిలో నుండి రావాలి. యాకోబు సంతతి అయినటువంటి యూదా గోత్రము ద్వారా యేసు ప్రభు వారు యూదుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఇక మూడో విషయానికి వస్తే యూదా ఎవరు అనేది ఆలోచిస్తే రాహేలు, లేయా ఇద్దరు భార్యలు ఎవరికి? యాకోబుకి. కానీ లేయా గర్భంలో నుంచి యూదా వచ్చాడు. మరి యోసేపు ఎవరి గర్భంలో నుంచి వచ్చాడంటే రాహేలు గర్భంలో నుంచి వచ్చాడు. కానీ ఎక్కువగా ప్రేమించింది రాహేలుని, దేవుడు ఎక్కువగా ప్రేమించింది లేయాని. ఆ లేయ గర్భంలో నుంచి వచ్చినటువంటి యూదా తన యొక్క వంశములో దేవుడు గోత్రాలు ఎన్నిక చేశాడు, 12 గోత్రాలు. ఆ 12 గోత్రాలే మనకి కనిపిస్తాయి. అబ్రహాం 12 కుమారులు, ఒక కుమార్తె. ఈ 12గురిలో ఒకడైనటువంటి యూదుడు యూదా. ఆ యూదా ద్వారా మరి ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి యోసేపు పుట్టుకొచ్చాడు ఆ గోత్రంలో నుండే. కానీ యోసేపు గోత్రంలో నుంచి యోసేపు రాలేదు. ఏ యోసేపుల నుంచి? యాకోబు గర్భంలో నుంచి వచ్చినటువంటి యోసేపు గర్భంలో నుంచి యోసేపు రాలేదు. మరలా యూదాలో నుంచి వచ్చినటువంటి యోసేపు ద్వారా యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. అది కూడా ఎలా అంటే కన్యక గర్భమునందు ఒక కన్య కావాలి. ఆ దినాల్లో ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆ కుమారునికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టుదురు, యేసు అనే పేరు పెడుదురు అని లేఖనములు నెరవేరటానికి ఆ రోజుల్లో యవ్వనస్తులు కూడా కనిపెట్టేవారు. నా గర్భంలో పుడితే బాగున్ను, నా గర్భంలో పుడితే బాగున్ను, నా గర్భంలో పుడితే నేను ఇమ్మానుయేలు అని పేరు పెడుతును, నా గర్భంలో పుడితే నేను యేసు అనే పేరు పెడుతును కదా అని ఆ దినాలలో ఈ కన్యకలందరూ కూడా ఎదురు చూచారు, ఎదురు చూచారు. కానీ దేవునికి ఇష్టమైన కన్యక ఎవరు అంటే మరియా. ఎందుకు అంటే ఆమె ఏ నేరము కానీ, ఏ తప్పు కానీ, ఏ పాపము కానీ, ఏ విధమైనటువంటి దోషము కూడా చేయకుండా స్పష్టమైనటువంటి, ఖచ్చితమైనటువంటి, స్వచ్ఛమైన జీవితాన్ని జీవించేటటువంటి కన్య మరియ. ఈ మరియ గర్భంలో పుట్టాడు యేసు ప్రభు. అందుకే యూదులకు రాజు అనేసి పేరు వచ్చింది. యూదులకు రాజు అని రావటమే కాకుండా యూదా దేశానికి బెత్లెహేములో పుట్టాడు కదా, ఈయన యూదుడు కాదా అనేటటువంటి పేరు ఒకటి వచ్చింది. ఇతడు బెత్లెహేము వాడు కాదా, ఇతడు నజరేతు వాడు కాడా, ఇతడు వడ్లవాడు కాడా అంటే వడ్రంగి పని చేసేవాడు కనుక వడ్లవాడు. కానీ ఆయన నిజానికి వడ్రంగి కాదు, యూదుడు. యూదుల్లో యూదా గోత్రంలోనే పుట్టాడు, యూదా వంశంలోనే పుట్టాడు, యూదుడే. అలాంటి యేసు ప్రభు వారు జన్మించిన తరువాత ఆయనకు యేసు అనే పేరు పెట్టారు. యేసు అంటే రక్షకుడు. అందుకే అక్కడ ఏం రాయబడిందంటే, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. మరో దగ్గర ఏం రాయబడి ఉందంటే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, ఇదిగో మీకు ఒక సూచన కనబడును, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని అక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టును అని అక్కడ కనిపిస్తూ ఉంది. కానీ ఎక్కడేం కనిపించినా, ఎక్కడే రాయబడినా, మీకా గ్రంథంలో చూస్తే, యూదా బెత్లెహేమా నీవు స్వల్ప గ్రామమైనను నీలో నుండి అని అక్కడ రాయబడి ఉంది. ఇలా చూస్తే మనకి చాలా వచనాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఎక్కువగా వచనాలు చూసుకుంటే మనకి సమయం అయిపోతూ ఉంది, మనకి సమయం కనిపించదు. కానీ చెప్పబడినటువంటి మాట ఏంటంటే, యూదా గోత్రంలో నుంచి వచ్చినటువంటి యేసు యూదుడుగానే మరి మారలేదు. ఆయనకి యూదుడుగానే ఆయన సిలువకెక్కాడు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పబడినటువంటి మాట, ఆయన కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయన వారి పాపముల నుండి, చూడండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదురు. అంటే ఆయన సర్వ మానవాళి కొరకు, ఆయా ప్రజల కొరకు రక్షణ కవచముగా ఆయన పరలోకము నుండి భూమి మీదకి దిగి వచ్చాడు. ఆ దిగి వచ్చాడు కనుకే ప్రతి వారి కొరకు వారి వారి పాపములను పరిహరించి వారిని విడిపించి రక్షించాలనే ఉద్దేశంతో తనకు తానుగా సిలువ మ్రాను ఎక్కాడు. ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా అలా సిలువ మ్రాను ఎక్కడానికి? ఎవరైనా ఉన్నారా తన ప్రజలను, అంటే ప్రజలను రక్షించడానికి తన యొక్క రక్తాన్ని ఇచ్చి ప్రజలను రక్షించడానికి ఎవరైనా ఉన్నారా? ఆలోచించండి ప్రియ దేవుని సంగమా. అంతేగాని ఆయన ఇట్లే అని అనుకోవద్దు, తేలిగ్గా తీసేయొద్దు. ఆయన చాలా గొప్పవాడు, మహోన్నతుడు, మహాగణుడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు అయి సమాధానకర్త, అది అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని స్పష్టంగా మనకి తెలియజేయబడుతుంది. కావున ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు వింటున్న నీవు ఆయన జన్మదినం కొరకు సిద్ధపడాలని. అంతేకాదు, క్రిస్మస్ అనగా నీ ఇంట్లో చేసుకోవడం గొప్పతనం కాదు. దేవుని చిత్తమైతే మరోమారు క్రిస్మస్ గురించి మరో మాట చెప్తాను. అంతవరకు ఈ మాటను నేను చెప్పను. ఈ మాటలు ఇక్కడితో ఆపుతున్నాను. ఈ మాటలు దేవుడు దీవించి మీ హృదయాంతరాల్లో ఫలింపచేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు మీ హృదయాంతరాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.